సంక్రాంతి పండుగ వస్తుంది కదా, మనకి పండగ అనగానే మురుకులు, పిండి వంటలు ఇట్లాంటివన్నీ గుర్తుకొస్తుంటాయి. అందులో ఫస్ట్ నేను మురుకులు ఎట్లా చేయాలో చూపిస్తున్నా, కొంచెం డిఫరెంట్గా. మీరు కూడా చూసి ఖచ్చితంగా ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని పిండి వంటలు కూడా చేసి చూపిస్తాను. అట్లనే మా వీడియోస్ మీకు నచ్చితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఈ మురుకులు చేయడానికి కావాల్సింది మినపప్పు. మినపప్పుతో ఈ మురుకులు చేస్తున్నాను ఇప్పుడు. దానికోసం అనేసి ఫస్ట్ ఒక గ్లాస్ మినపప్పు తీసుకొని దాన్ని నీట్గా ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత నీళ్లు పోసేసి ఒక హాఫ్ అన్ అవర్ అన్న దాన్ని నానబెట్టాలి. మనం ఏ గ్లాస్తోనైతే పప్పు తీసుకుంటున్నామో సేమ్ అదే గ్లాస్తోని పిండి కూడా తీసుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి పప్పు బాగా నానింది. ఇప్పుడు దీన్ని మనం కుక్కర్లోకి వేసుకోవాలి. కుక్కర్లోకి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక రెండు గ్లాసులు నీళ్ళు పోసేసి దీన్ని ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టేసి ఇప్పుడు ఇట్లా పెట్టేసుకొని ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు మనం ఉడకబెట్టుకోవాలి, మెత్తగా ఉడకాలి. మూడు విజిల్స్ అయిపోయినాయి. పప్పు ఉడికిందో లేదో చూద్దాం. మెత్తగా ఉడికిపోయింది.
నానేసి ఉడకబెట్టడం వల్ల ఏంటంటే పప్పు జల్దీ ఉడుకుతుంది. కరెక్ట్ మూడు విజిల్స్ పెట్టినా పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారాలి. పూర్తిగా చల్లగైన తర్వాత మిక్సీ జార్లో బట్టి మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఇది చల్లారనికి కొంచెం టైం పడుతుంది, ఆపుదాం. ఇప్పుడు చల్లగా అయింది కదా, దీన్ని ఇప్పుడు మొత్తము ఇట్లా కుక్కర్లోకి తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది ఇట్లా వచ్చింది కదా, ఫస్ట్ ఏం చేయాలంటే ఫస్ట్ మామూలుగా పేస్ట్ చేసుకోవాలి. అవసరం అనిపిస్తే లైట్గా కొన్ని నీళ్ళు పోసుకొని పేస్ట్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఇది పేస్ట్ చేసి తీసుకొస్తాను. చూడు ఎంత మెత్తగా అయిందో. ఇట్లా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి, అంటే కాటుకలాగా కావాలి మొత్తం. ఇంకా చూడు చూపిస్తా, ఇంత కాటుకలాగా కావాలి మెత్తగా. ఓకేనా? ఇప్పుడు దీన్ని మనం పక్కన పెడదాము. పిండి కలుపుకుందాం. పిండి కలుపుకోనికి ఫస్ట్ ఒక పెద్ద గిన్నె తీసుకున్నాము. తీసుకొని ఇది బియ్యం పిండి, నేను ఇంట్లో పట్టించిన బియ్యం పిండే. మీరు డైరెక్ట్ షాప్ నుంచి అయినా తెచ్చుకోవచ్చు, పట్టించుకొని అయినా పట్టించుకోవచ్చు. రేషన్ బియ్యం ఉంటాయి కదా, మా రేషన్ బియ్యం అనేది ఎస్పెషల్లీ మురుకులు చెక్కలు వాటికైతే రేషన్ బియ్యమే బాగుంటాయి. నేను అందుకే అవే పట్టించిన. అయితే చూడండి, ఈ గ్లాస్తోని ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాం కదా, సేమ్ ఇదే గ్లాస్తోని మూడు గ్లాసులు లేదా త్రీ అండ్ హాఫ్ మూడున్నర గ్లాసులైనా బియ్యం పిండి తీసుకోవచ్చు. నేను దీంతోనే మూడు గ్లాసులు కొలిసి పోసిన అనమాట. ఇందులో కలుపుకొని కంఫర్ట్ లేదు కదా, నేను ఈ పెద్ద గిన్నెలో పోస్తున్నాను పిండి. మూడు గ్లాసులు తీసుకున్నాను కరెక్ట్గా పోసిన కదా. ఇప్పుడు నువ్వులు నువ్వులు మన ఇష్టం ఎన్ని అంటే అన్ని వేసుకోవచ్చు. నేను ఒక one and half tablespoon నువ్వులు వేస్తున్నాను, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి వాము. దీన్ని కొంచెం మనం చేతిలోకి ఇట్లా తీసుకొని ఇట్లా నలుపుకుంటూ వేసినామంటే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. మన టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి, చూసి వేసుకోండి. నాకైతే దీంతో ఒక వన్ అండ్ హాఫ్ వేస్తున్నాను నేను. ఇప్పుడు ఇట్లా వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు మనం చేస్తున్న ఈ మురుకులల్లా కారం వేయరనమాట. మనకి ఇది కారంగా ఉండదు, కమ్మగా ఉంటుంది అనమాట. దానివల్ల ఏంటంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అది ఒకసారి మీరు కూడా ఇట్లా ఈ పిండితో ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి అన్నమాట. గుల్ల గుల్లగా వస్తాయి అన్నమాట. మనం మినపప్పు వేస్తున్నాం కదా దానికి. ఇప్పుడు మనం పట్టిన మినపప్పు ఉంది కదా, అది వేసుకుందాం కొంచెం కొంచెము. ఇప్పుడు కలిపేయాలి ఒక్కసారి మొత్తం. ఫస్ట్ నీళ్ళైతే పోయొద్దు, నీళ్ళు పోయకుండా ఫస్ట్ ఈ పప్పుతోనే మనం మిక్స్ చేయాలన్నమాట. మిక్స్ చేసే తర్వాత సరి ఒకవేళ నీళ్ళు సరిపోలేదు అనుకుంటే మాత్రం అప్పుడు కొన్ని నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి, కానీ ఫస్ట్ మాత్రం పోయొద్దు. ఇప్పుడు నేను ఈ పిండి మొత్తం కలిపి చూపిస్తాను మీకు. కానీ మురుకులు మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటాయి, చూడనీకి తెల్లగా వస్తాయి. అంటే మనం కాల్చడం. ఇప్పుడు ఇది ఇట్లా కలుపుకున్నాం కదా, ఇప్పుడు మనం ఇందులో బటర్ వేసుకోవాలి. బటర్ వేడి చేసి వేద్దాం.
ఇప్పుడు ఇందులో బటర్ వేసుకుందాము. బటర్ మరీ ఎక్కువ కూడా ఏం పట్టదు దీనికి, కొంచెం అంటే కొంచెం బటర్ సరిపోతుంది. నేను అది అప్పుడే ఫ్రిడ్జ్లో నుంచి తీసిన అనమాట, అది అందుకే అంత గట్టిగా ఉంది. ఇగో ఈ మాత్రం బటర్ సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం వేడి చేసుకొని వేసుకోవాలి.
పోసుకున్న తర్వాత ఒకసారి స్పూన్తో కలుపుకుందాం, చేయగలుగుతుంది కదా అందుకనేసి. అయితే బటర్ ప్లేస్లో మీరు నెయ్యి అన్నా యూస్ చేసుకోవచ్చు, లేదా ఆయిల్ ఏదైనా సరే కొంచెం వేడి చేసి పోసుకోవాలి, అప్పుడు బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఒకసారి ఇది మొత్తం మనం మంచిగా కలిపేసుకుందాం. ఓకేనా? మనం చపాతీ పిండి ఎట్లా కలుపుతాం సేమ్ అట్లనే కలపాలి.
ఇప్పుడు ఇక్కడ పప్పు పిండి మొత్తం బాగా మిక్స్ చేసేసినా కదా, ఇప్పుడు ఇందులో కొన్ని నీళ్ళు పడతాయి అన్నమాట. ఆ నీళ్ళు ఒకటి మనం చూసుకుంటే కొన్ని కొన్ని కలుపుకోవాలి. ఒక్కసారి పోసుకుంటే పిండి బాగా మెత్తగా అవుతుంది కదా, మురుకులు క్రిస్పీగా రావన్నమాట. అందుకే నీళ్ళు ఒకటి చూసుకుంటే పిండి కొంచెం టైట్గా కలుపుకుంటే సరిపోతుంది.
పిండి కలపడం అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక్క పది నిమిషాలు పక్కన పెడతాం. ఈలోపు మనకి నూనె అడి అది వేడయ్యేలోపు మనకి ఇది ఎట్లా నానుతుంది కదా. సరే, ఇప్పుడు హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి మురుకులు ఒత్తేసుకుందాం. ఇలా పెట్టుకొని ఫస్ట్ దీంట్లోకి వెళ్ళి కొంచెం తీసుకోవాలి. కొంచెం తీసుకొని ఇట్లా ఉండలాగా చేసుకోవాలి. ఇలా చేసుకొని మురుకుల పావు చూడండి, నా దగ్గర ఇత్తడి ఉంది కాబట్టి నేను ఇత్తడి తీసుకున్నా. ప్లస్ ప్లస్ ఇట్లా హోల్స్, సన్న హోల్స్ ఉంటాయి కదా, అది తీసుకున్నాను అనమాట. అంటే ఎటు వచ్చి దీనికి ప్లెయిన్ హోల్స్ ఉండాలి. ఇప్పుడు ఈ పిండిని ఇలా పెట్టేద్దాం.
పిండి పెట్టుకున్నాం కదా, ఫస్ట్ పడుతుందో లేదో టేస్ట్ చేద్దాం. ఎందుకంటే మనం మినపప్పు కదా వేసినాము. పడుతున్నాయి చూడండి, బాగా పడుతుంది కదా. అయితే ఇప్పుడు మనము డైరెక్ట్గా ఆయిల్ అయినా ఉత్తుకోవచ్చు, లేదు అంటే కొంతమంది ఏం చేస్తారంటే ప్లేట్కి ఆయిల్ పెట్టి అట్లా ఉతుకుతారు కదా, దానికన్నా బదులు ఇట్లా పేపర్స్ ఉంటాయి కదా, పేపర్స్ చిన్న పేపర్స్, నేను వైట్ పేపర్స్ ఉన్నాయి నేను వాడినా కానీ మామూలు మీ దగ్గర న్యూస్ పేపర్లు ఉంటాయి కదా, ఆ న్యూస్ పేపర్ల పైన కూడా ఒత్తుకోవచ్చు. నేను ఒత్తి చూపిస్తాను చూడండి. ఇది ఇట్లా ఒత్తడం వల్ల ఏంటంటే ఈజీగా అవుతుంది అనమాట. చూసారా, ఇట్లా అయింది కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే ఫస్ట్ ఆయిల్ వేడైంది ఫస్ట్ ఆయిల్ వేడైందో లేదో చూద్దాం. చిన్నది వేసేసి
మనకు ఆయిల్ వేడైంది కదా, మనకి ఈ మాత్రం వేడి ఉంటే చాలు. ఆయిల్ వేడైంది కదా, ఇట్లా పేపర్లు వేయడం ఏంటంటే డైరెక్ట్ ఒత్తని ఒత్తడానికి రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇది ఈజీ అండ్ సేఫ్ అనమాట. ఇట్లా పేపర్లు అందరి ఇళ్ళలో న్యూస్ పేపర్లు ఉంటే అన్నీ ఉంటాయి కదా, అట్లా వేసేసుకుంటే సరిపోతుంది. ఇక ఇప్పుడు ఇట్లా ఈజీగా వచ్చేస్తుంది, మనం ఏం పెట్టని అవసరం లేదు. చూడండి, నాలుగు ఒక్కసారి వేసుకుంటే సరిపోతుంది.
పేపర్ చూపి పైకి లే.
అయితే ఈ మురుకులు కాల్చడం కూడా ఏంటంటే రెడ్ కలర్ కాలవద్దు అనమాట. మనం జనరల్గా మురుకులు చేస్తే రెడ్ కాలుస్తాం కదా, అది ఏంటంటే మనం కారం పసుపు అవి వేస్తాం కాబట్టి ఆ కలరు. ఇది మురుకులు కాలవడం కూడా రావాలన్నమాట. అంటే లైట్ గోల్డ్ కలర్ కాలవాలి. మీకు ఇది వేగినాక చూపిస్తాను చూడండి. కానీ ఇప్పుడు ఇది అవుతున్నాయి కదా, అయ్యేటప్పుడు మళ్ళీ నాలుగు పేపర్స్ మీద మళ్ళీ మనం ఒత్తుకున్నాం అనుకోండి, ఇంకొక హెల్ప్ లేకుండా మనం ఎన్ని మురుకులు అంటే అన్ని మురుకులు చేయొచ్చు. అండ్ ఇంకొకటి, మనం పెద్ద క్వాంటిటీ చేస్తాం కదా పండగలప్పుడు కానీ ఏదైనా ఫంక్షన్స్ అప్పుడు, అప్పుడు ఇట్లా ఈ న్యూస్ పేపర్లు అవి బాగా అంటే బాగా యూజ్ అవుతుంది అనమాట. మేము మా ఇంట్లో ఎక్కువ క్వాంటిటీ చేయాలనుకుంటే మాత్రం ఇట్లా ఒక పది పేపర్లు పెట్టేస్తా, పెట్టేస్తే ఇక మా చెల్లెళ్ళందరూ ఒత్తి పెట్టేస్తారు అనమాట. చాలా ఈజీగా ఉంది కదా. ఇప్పుడు ఇవి ఒక్కసారి తిప్పేద్దాము. మనకి ఎక్కడ కూడా ఇచ్చుకపోతుంది చూడండి, బిల్ల బిల్ల ఎంత బాగా వస్తుందో, విడిపోవడం అనేది లేదు. అయితే మంటను కూడా మీడియంలో పెట్టి కాల్చాలి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మీడియంలో పెట్టి మాత్రం కాల్చుకోవాలి. ఓకేనా? అసలు మామూలుగా అయితే అప్పట్లో మురుకులు ఇట్లా తిప్పేయాలంటే లేదా పుల్లలు ఉండేవి కదా, సైకిల్కి సైకిల్కి ఉంటాయి కదా పుల్లలు, ఆ పుల్లలతో తిప్పేసేవాళ్ళు మామూలుగా అయితే. ఇప్పుడు అది అంటే కూడా ఎవరికి తెలియదు, కానీ అది ఈజీగా వచ్చేది అనమాట. ఒక్కొక్క పుల్లకి ఇట్లా అంటా ఉంటే బాగా వచ్చేది. ఇగో మురుకుల కలర్ చూడండి అసలు ఎట్లుందో కనిపిస్తుందా? మనము ఈ కలర్లో ఉన్నప్పుడే తీసుకోవాలన్నమాట. తీసినాక ఇంకొంచెం అది వేడవుతుంది. ఓకేనా? తీస్తున్నా చూడండి, వస్తుంది. నూనె అంతా మార్చుకొని మనం ఇప్పుడు ఇట్లా జాలి గిన్నెలు వేసేసుకోవాలి మురుకులు.
ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ వాయి వేసినాం కదా, ఆయిల్ వేడిగా ఉంటుంది కదా, పొయ్యిని మొత్తం సిమ్లో పెట్టాలి. ఇప్పుడు సిమ్లో పెట్టి మళ్ళీ నెక్స్ట్ ఇంకొక వాయి వేసుకోవాలి, ఎందుకంటే ఇవి తొందరగా ఏగుతాయి కదా. మనం అదే హై ఫ్లేమ్లో పెట్టి వేసినాం అనుకో మురుకు మాడిపోతుంది, లోపల వచ్చేసి ఏగదనమాట. అట్లా ఇది చూడండి. కానీ ఇట్లా పేపర్లో వేసి వేస్తూ ఉంటే ఈ చూడనికి కూడా ఈజీగా అనిపిస్తుంది కదా. ఒకసారి మీరు కూడా ఇట్లా ట్రై చేయండి, ఈజీగా అంటే ఈజీగా వచ్చేస్తుంది. అయితే మళ్ళీ అట్లనే కొంచెం కొంచెం పిండి పెట్టుకుంటా మనం ఇస్తాం. ఇట్లా ఇట్లా అయింది కదా, మళ్ళీ ఇదే పేపర్లో ఇట్లా అవి వేగేలోపు మనకి ఇక్కడ మురుకులు అయిపోతాయి. ఓకే, ఇప్పుడు ఇంకో వాయి వేసేస్తాం. మురుకులు అయిపోయినాయి. మొత్తము కిలో పిండి అనుకోండి, అంటే మూడు గ్లాసుల బియ్యం పిండి, ఒక గ్లాస్ పప్పు. దానికి చూడండి ఎన్ని మురుకులు అయినాయి, ఇన్ని అయినాయి అనమాట. ఎంత బాగా వచ్చినాయి కదా, ఎంత బాగా వచ్చినాయో. ఈ ప్లేస్ ఎంత క్రిస్పీగా ఉందో చూపిస్తా చూడండి. కరకర కరలాడుతున్నాయి, బాగున్నాయి కదా. చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చినాయి అసలు. మీరు కూడా ఈ పండగకి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అండ్ ఇంకొకటి, మనం ఇలా ఓమ వేసినాం కదా, అది అరుగుదలకు అదొకటి, ప్లస్ మినపప్పు బలానికి బలం కూడా ఉంటుంది అనమాట. ఈసారి పండుగకు మాత్రం ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. Please subscribe.